హరే కృష్ణ. ఇస్కాన్ సంస్థాపకాచార్యులు భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి ఆధ్యాత్మిక గురువు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ల వారి యొక్క తండ్రి శ్రీల సచ్చిదానంద భక్తి వినోద ఠాకూర్. ఆయన ఈ గౌడీయ వైష్ణవ పరంపరలో చాలా ప్రముఖమైనటువంటి ఆచార్యులు. ఆయన క్రైస్తవ మతం ఏర్పడినటువంటి విధానం గురించి కొన్ని విశేషాలు తెలియజేశారు. అవేమిటో చూద్దాం. ఈ ప్రపంచంలోని గుణదోషాల గురించి ఆలోచిస్తూ కొందరు నీతివాదులైన ఏకేశ్వరోపాసకులు ఈ భౌతిక జగత్తు కేవలం సుఖమయమైన ప్రదేశం కాదని నిర్ధారించారు. నిజానికి ఇక్కడ సుఖం కంటే దుఃఖమే ఎక్కువ. ఈ భౌతిక ప్రపంచం జీవులను శిక్షించడానికి ఏర్పడిన ఒక జైలు అని వారు నిర్ణయించారు. శిక్ష అంటూ ఉంటే ఖచ్చితంగా అక్కడ ఒక నేరం ఉండాలి కదా. నేరమే లేకపోతే శిక్ష ఎందుకు ఉంటుంది? జీవులు చేసిన ఆ నేరం ఏమిటి? ఈ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పలేక అల్పబుద్ధి గల కొందరు వ్యక్తులు ఒక వింతైన ఆలోచనకు రూపకల్పన చేశారు. అదేమిటంటే, దేవుడు మొదటి పురుషుడిని సృష్టించి అతని భార్యతో కలిసి ఒక అందమైన తోటలో ఉంచాడు. అక్కడ ఉన్న జ్ఞానవృక్షం ఫలాన్ని తినవద్దని దేవుడు వారిని ఆదేశించాడు. అయితే ఒక దుష్టశక్తి ఇచ్చిన చెడు సలహాను పాటించి ఆ మొదటి పురుషుడు మరియు స్త్రీ దేవుని ఆజ్ఞను ఉల్లంఘించి ఆ జ్ఞానఫలాన్ని రుచి చూశారు. ఆ విధంగా వారు ఆ తోట నుండి దుఃఖభరితమైన ఈ భౌతిక ప్రపంచంలోకి పడద్రోయబడ్డారు. వారు చేసిన ఆ తప్పు కారణంగా ఇతర జీవులన్నీ పుట్టిన క్షణం నుండే అపరాధులుగా పరిగణించబడుతున్నాయి. ఈ అపరాధాన్ని తొలగించడానికి వేరే మార్గం కనిపించక దేవుడే స్వయంగా మానవ రూపంలో జన్మించి తన అనుచరుల పాపాలను తన భుజాలపై వేసుకుని మరణించాడు. ఆయనను అనుసరించేవారు సులభంగా ముక్తిని పొందుతారు. అనుసరించని వారు నిత్య నరకంలో పడతారు. ఈ విధంగా దేవుడు మానవ రూపాన్ని ధరించి తనను తాను శిక్షించుకుంటూ జీవులను విముక్తులను చేస్తాడు. వివేకవంతుడైన ఏ వ్యక్తికి ఈ మాటలలో అర్థం కనిపించదు.